వయ్యారాల వెల్లువా, వాటేస్తుంటే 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 కాయలు పగులుతా అంటే
రేయ్ పగిలిపోతాయి అని చెప్పిండా.
అప్పుడే ఓడగొట్టేస్తువే. బులు బులు బుల్లి ఎర్రని బొగ్గల దానా చంపక చారడి కన్నుల దాన మరచిపోయావా నన్ను మరిపోయావా అలమ్మే మరచిపోయావా నన్ను అలమ్మే.
తలారి ఏమని
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలి, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను మాట్లాడాలని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నిన్నే చూసేయాలని చూసేయాలని చూసేయాలని.
నన్నా నన్ను మీరు సన్నవారు నిజమే,
సన్నోళ్ళే.
మీ సన్నవారు మాకు మాట్లాడతామయ్యలే.
బాగుండమ్మా.
అవునప్పయ్యా, ఏం బాగో,
ఎలా
ఆరు మంది కోడండ్లు, ఇంత చేతి ముందు ఏం బాగోనైనా.
నీకెంత అంత దప్ప
ఓయమ్మా ఏంటివిరా,
ఇవే అంత వజ్రాలు పొదిగి ఉన్నాయి ఉన్నాయి.
ఏం మాకు తక్కువా?
కొబ్బరి చెప్పలే కదా కాదు, పండగ కొబ్బరి చెప్పలు బాగా ఆరేసింటారు మిద్దంతా.
నిజమే
ఈ సైజు ఉన్నాయమ్మా గిన్నెలో.
నిజమేనాయనా, బాగా పండిండాయి.
ఒక్కలు గుట్టి చూస్తే పగల్లా
నువ్వు కొరకలేవులే,
కర్జాకాయలు చేసుకుందామని ఒక్కలు గుడితే ఒకటే, రెండు చేతులతో అదిమితే
పగలవరా.
రాళ్ళతో కొట్టలేమో, నోటితో కొరుకో.
పండ్లు పోయినాయి అక్క ఇప్పుడే.
మగాళ్ళ పొగు పొగురు మాటలు మాట్లాడతారా?
తలారి
ఉండే పుల్లుగా నూసిపోయింది నోటితో కొరకల్లంట. నీవెవరమ్మా?
ఈ ఒక్క ఓలకొండ పరిపాలన చేసి పెదరామిరెడ్డి భార్య పట్టపు దొరసాని, అందాల రాణి, అపరూప సుందరి
రాఘవరెడ్డి భార్య నువ్వేనా?
నేనే.
నమస్కారం. నమస్తే.
నైనా తలారి.
నేనా ఊర్లోకి ఎవరిదో పిల్లది వచ్చింది
శివ శివ.
అట్లా అనుకొని రెండు మూడు పాటలు పాడతలే.
తలారి నువ్వు పిల్లవాడివి, పైకి లేనాయనా.
మోనమ్మా లేవు. పండ్ల స్వామి నడుము నొప్పి ఉండే అది బాయ చాన్నాళ్ళ నుంచి ఇలుకు పట్టేసింది.
ఇలుకు పట్టేసిందా
సిలికేసుకుంటే ఇల్లుకు పట్టేసింది. ఇంక గడిపడిపోయి అట్లయితే అట్లా కానీ.
తలారి? మరి ఇంద్ర ఉన్న సభ మందిరికి ఎవరు పిలిపించారు?
ఎవరనుకున్నావే ఏమనుకున్నావే, ఎవరనుకున్నావే ఏమనుకున్నావే.
ఉన్నావే. చక్కని చెలికాడే చిక్కని నెలరేడే, చక్కని చెలికాడే చిక్కని నెలరేడే, ఎవరే ఎవరే ఇంకెవరే నీ మొగుడు. నీ ప్రాణేశ్వరుడు రాఘవరెడ్డి.
నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, నా ప్రాణ అబ్బాయి నాకు కింద చూపించరా, ఒక్క చూపించరా, ఒకసారి చూపించరా.
నేను నేను మా వాళ్ళకే చూపించాల, నీకేడ చూపించు పో. చూపించరు చూపించరు అంటే ఎన్ని
రే నాకు కింద చూపి.
నేను చూపేలా ఎలా కాదు టైంలో చూపించమంటే ఎట్లా?
అప్పయ్య మా రెడ్డిని చూపించరా.
రెడ్నా ఆటికి వల్ల ముందు నీవే బదవమ్మ, నీదు మరుగునట్లు ముద్దుకుమ్మ.
యాటికి?
ముందు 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 నీవే పదవమ్మ, నీదు మరుగునట్లు ముద్దుకుమ్మ. సందేహమేలమ్మ జండమ్మ లోపల, ఏ సందేహమేలమ్మ, ఏ సందేహమేలమ్మ, సందేహమేలమ్మ జండమ్మ లోపల, అనుమానమెందుకే అరగ ముందుకు ముందు నీవే పదవమ్మ. ఏయ్ ముందుగాను నీవే పదవే, ముందుగాను ముందుగాను. మా కొలువెంత శృంగారమమ్మ, ఓహ కొమ్మలారా చూడరమ్మా.
తలారి. ఆహా
ఏయ్ అమ్మ కొలువు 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 కొలువెంత శృంగారమమ్మ, ఓహ కొమ్మలారా చూడరమ్మా.
అప్పయ్య
నిగ నిగ మెరిసేటి కొమ్మ, ఆ నిలువుటము చూడు చూడు. మా కొలువు సావిడికి చేర వచ్చేసాము.
తలారి నిజమే.
దో నా ఏలు పోయిన నీ కన్నులు బాని.
మీ వాళ్ళకు బాని, మీ చుట్టాలకు బాని, మీ అయిపోయిన బాని.
ఎలా ఏలమ్మా ఎలా నీ కన్నులు పూడు పొమ్మనిగా చెప్పింది.
మళ్ళా
నా ఏలు పోయి నిట్టు చూడు.
ఓహో అట్లనా, చూపించు.
నా బిల్లూరు ఆటి నుంచి దిగబడినామనుకో ఆ కళ్ళంగడి, ఆటి నుంచి ఇట్లా పోయినామనుకో
శివా
బీటీ క్రాస్ వచ్చేటప్పుడే.
వీరభద్ర ఎట్లా?
శివ వీరభద్ర ఎవరు మనోళ్ళేనా? జ్ఞాపకించుకుంటాండవా? సరే యూట్యూబ్లో వస్తుంది. జోచవా.
తలారి చూస్తావేమిరా
అబ్బా చూస్తే చూస్తే
మా రెడ్డి ఎంత అందంగా ఉన్నాడు.
ఉన్నాడమ్మా.
నిండు పున్నమ్మ చంద్రులాంటి వాడు, ఆరడుగులెత్తు, రెండేళ్ళ మెసగలవాడు నా ప్రణేశ్వర తలారి.
అన్నీ బాగుండయ్యా. ఈ చిత్రాన్నం ప్యాకెట్లకి సస్తాడే
శివ శివ,
తెలియదా? అమ్మకి ఇచ్చిండ్లా ప్యాకెట్
మాకేం తక్కువ
చిత్రాన్నమే.
తలారి? మరి మా రెడ్డి వారికి పదసేవ చేద్దామంటావా?
అలాగేనమ్మా.
ఆహా దండమూలే ప్రాణనాథ నీకు దండమయ్యా. దండములే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా. దాగి దాగి రెడ్డి వారికి వందనాలే చేసినాదే.
దాగి దాగి రెడ్డి గారికి వందనాలే చేసినది.
అందమైన పాదములకు మా యొక్క వందనాలే. ఆహా దండము నా ప్రాణనాథ దండము. మీ అందమైన పాదములకు దండము నా ప్రాణనాథ దండము. పదివేల వందములు ప్రణేశ్వర.
భార్యామణి.
నేను చెప్పిన కనకమరాల చెట్లలో వద్దు మా అప్ప గుర్తుపడతాడంటే ఏం పర్వాలేదురా నాకు తెలుసండి.
ఏ
కనకమ్మరాలు మెచ్చుకోండిలే ఈపుకో.
ఏందిరా
ఆ పూలు పెరికే మీ ఇంటి అమ్మ నేను మా అమ్మండ్లా కనకమ్మరాలు పూలు ఎట్లా పై ఇట్లా పెరిగితే రావా, ఇట్లా పిడికిలతో పట్టి ఇట్లా పెరికా మా అమ్మ ఎల్లెలకలు పడి
వస్తాయా? అవునా?
పూలన్నీ ఈపులో పెట్టుకోండి.
అంతే కదా.
ప్రణేశ్వర పది పదివేల వందములు నాథ.
భార్యామణి సుఖీభవ కాబట్టి భామా.
నా ఇరవై వేలు
ఏ నీవేడ ఇరవై వేలు.
ఆయమ్మ పదివేలు అంటే తీసుకుంటువే ఇటువే.
ఏ సుఖీభవ సల్లగా వృద్ధిలో అంటున్నది, పదివేల వందనములు పెడుతున్నది.
పోండి పోండి మాట్లాడుకోండి.
ప్రణేశ్వర
బా అమ్మకి నానిపోతానే ఉంటుంది.
భార్యామణి ఏమి?
చూడండి, ఇంద్రుడు ఉన్న సభామందిరికి పిలిచిన ప్రణేమి వివరముగా తెలపండి నాదా.
అవును, ఏమి అందము, ఏమి వర్ణము, నీ అందము వర్ణింపలేకున్నాను బామ్మ.
అవునండి.
దేవి అలాగే చెప్తాను.
ఆహా మరి వాళ్ళకిచ్చేదను ప్రణేశ్వర.
ఓహో
ఆహా
ఓ జవరాల నా సుమపాల మదిలో మోగిన మంజుల వీణ, మదిలో మోగిన మంజుల వీణ, వెండల రాజా ఎదలో దాగిన కోవెల రాజన, ఎదలో దాగిన కోవెల రాజన. నీ సరే నీవే నా చెలిరావే, ఈ జగమేలని నీ మది చాలునే. నీ సరే నీవే నా చెలిరావే, ఈ జగమేలని నీ మది సాలనే, విరిసిన ఈ వనమే స్వాగతమీయగా. విరిసిన ఈ వనమే స్వాగతమీయగా, జీవన జ్యోతినై నీ దరి చేరనా, జీవన జ్యోతినై నీ దరి చేరనా. ఓ ఓ నెల రాజా, వెన్నెల రాజా, ఎదలో దాగిన ఓ నెల రాజనా, ఎదలో దాగిన బాగమని.